Hi, this is Priya. Welcome to turpu TV news. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినందుకు కృతజ్ఞతగా కంచిలి మండలం బురగాం గ్రామానికి చెందిన నెయ్యల ప్రసాద్ అనే వికలాంగ యువకుడు తన అచంచలమైన భక్తిని, సంకల్పాన్ని చాటుకున్నాడు. చంద్రబాబు మళ్లీ ముఖ్యమంత్రి అయితే తిరుమల తిరుపతి దేవస్థానం మెట్ల మార్గంలో మోకాలతో నడిచి స్వామివారిని దర్శించుకుంటానని ఆయన మొక్కుకున్నాడు. తన మొక్కును తీర్చుకునేందుకు ప్రసాద్ ఈ నెల 20వ తేదీ శ్రీకాకుళం నుండి తిరుమలకు సైకిల్ యాత్ర ప్రారంభించనున్నారు. ఇచ్చాపురం ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ డాక్టర్ బెందాళం అశోక్ బాబు యాత్రను తన క్యాంప్ కార్యాలయం నుండి జెండా ఊపి ప్రారంభించనున్నారు. శారీరక వైకల్యం ఉన్నప్పటికీ బలమైన ఆశయం మరియు ముఖ్యమంత్రి పైన ఉన్న అభిమానంతో ప్రసాద్ చేపట్టిన ఈ సాహసోపేతమైన యాత్ర స్థానికంగా అందరినీ ప్రశంసలు అందుకుంటుంది. ఈ కార్యక్రమంలో Palasa MLA Gouthu Sirisha party office నందు శ్రీకాకుళం జిల్లా గ్రంథాలయ చైర్మన్ పేరుకట్ల విఠలరావు ఆయనను అభినందించి ఈ యాత్ర విజయవంతం కావాలి అని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో కొర్ల విష్ణు, పలువురు నాయకులు పాల్గొన్నారు.
నా ఆలోచనలో పుట్టింది, నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం అవుతే ఇచ్చాపురం నుంచి ఈ సైకిల్ పైన నేను తిరుమల వరకు వెళ్ళి నేను నా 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 మనసులోన మాటని నేను దేవుడికి చెప్పుకొని, మా నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం అయ్యారు కదా, అందువల్ల నేను మెట్లెక్కి నేను నా మొక్కు తీర్చుకుంటానని నేను మనస్ఫూర్తిగా ఈరోజు మన శిరీషమ్మ మన పలాస నియోజకవర్గం ఎమ్మెల్యే గారు శిరీషమ్మ గెస్ట్ హౌస్ దగ్గరికి వచ్చాను. వచ్చి మన ఇట్లా సారా గారు కలిశారు. అన్ని రకాలుగా నాతో మాట్లాడి నాకు అన్నిగా ధైర్యం చెప్పారు. ధన్యవాదాలు నేను తెలుసుకుని చేస్తుంటాను సార్.
అద్భుత అద్భుత. ఆ రోజు మేడం గారికి లెటర్.
అందరికీ నమస్కారం అండి. ఇచ్చాపురం నియోజకవర్గం కంచిలి మండలం బోరగాం గ్రామానికి చెందినటువంటి నెయ్యిల ప్రసాదు విభిన్న ప్రతిభావంతుడు, తెలుగుదేశం పార్టీకి వీరాభిమాని. గత 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అరాచకాలకి తిలోదకాలు ఇవ్వాలని, మళ్ళీ విజనరీ లీడర్ అయినటువంటి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని 2023 సంవత్సరంలో తను సంకల్పించి, నా కోరిక నెరవేరితే, రాష్ట్ర ప్రజలందరూ నా కోరికను నెరవేర్చడానికి తగిన సహకారం అందిస్తే నేను ఆ తిరుమల వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని మొక్కు తీర్చుకుంటానని చెప్పి ఆ రోజు ఆయన సంకల్పించడం జరిగింది. ఆయన సంకల్పానికి తగ్గట్టుగానే గడిచినటువంటి సాధారణ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి, కూటమి ప్రభుత్వానికి ఘనమైనటువంటి మెజారిటీ ఈ రాష్ట్ర ప్రజలు ఇచ్చారు. దానికి తగ్గట్టుగానే కూటమి ప్రభుత్వం ఏర్పడి ఇవాళ అన్ని విధాలుగా అటు సూపర్ 6 సూపర్ హిట్ పేరుతోని అనేక సంక్షేమ పథకాలతో పాటు రాష్ట్ర అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం 10 కాలాల పాటు ఈ రాష్ట్రంలో ఉండాలని, ప్రజలు సుఖశాంతులతో ఉండాలని, ఈ రాష్ట్రానికి మంచి జరగాలని కోరుకుంటూ ఆయన ప్రయాణము ఇచ్చాపురం నుంచి మొదలుపెట్టి ఇవాళ పలాస నియోజకవర్గం గౌరవ శాసనసభ్యురాలు శ్రీమతి శిరీష గారి క్యాంప్ ఆఫీస్కి రావటం జరిగింది. ఆయనకి ఆ భగవంతుడు, ఆ కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి తాలూకా ఆశీస్సులు, ఆయన తాలూకా సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని, శక్తిని ఆయనకి ఇవ్వాలని, ఆ మొక్కును తీర్చుకోవడానికి ఆయనకు అన్ని విధాలా ఆ భగవంతుడు ఆశీర్వాదం ఇవ్వాలని చెప్పి మరొకసారి మనసా వాచ కర్మేణ కోరుకుంటూ ఆయన తాలూకా ఈ యాత్ర దిగ్విజయం కావాలని మనసా వాచ కర్మేణ కోరుకుంటూ బెస్ట్ ఆఫ్ లక్ నెయ్యిల ప్రసాద్ గారు.